Welcome to Harry Vlogs U K. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ప్రతి సాటర్డే ఒక వీడియో వస్తుంది. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసారు కదా వీడియో ఏంటి అని. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో కంప్లీట్గా చూడండి, కమెంట్ చేయండి ఎలా ఉందో, లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి ఏమైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఈ మీకేమన్నా ఎక్కువగా ఇవాళ సౌండ్స్ ఏమన్నా వస్తే మాత్రం I'm sorry, ఎందుకంటే హ్యారీ నాతోనే ఉన్నాడు. కానీ కాకపోతే వాడు పడుకోలేదు, వాడు కింద ఆడుకుంటున్నాడు ఫ్లోర్ మీద, బాగా పాకుతూ ఉన్నాడు అటు ఇటు. ఇంకా మా బావ మా ఆయన పాపం ఇద్దరు కిచెన్లో కుక్ చేస్తున్నారు. సో అందుకే వాడిని నేనే తీసుకొచ్చా, సో అందుకని ముందుగానే చెప్తున్నా. సో ఫస్ట్ ఏంటంటే ఎవరికన్నా యూట్యూబ్ చెయ్యాలి అని ఇంట్రెస్ట్ ఎవరికన్నా ఉంది అంటే చాలామందికి ఉంటుంది యూట్యూబ్ చేసుకోవాలి, ఎవరికైనా వీడియోస్ చెయ్యాలి అని. సో అలాగా నిజంగానే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది యూట్యూబ్ చెయ్యాలి స్టార్ట్ చేసుకునే వాళ్ళకి నేను ఇచ్చే మంచి టిప్స్ కొన్ని ఇస్తాను, ఎక్కువ కూడా లేదు. అంటే నేనేం పెద్ద నాకు పెద్ద ఒక లక్ష మంది యాభై వేల మంది ఉన్నారు ఏమి టిప్స్ ఇస్తానని అని కాదు. నేను ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసి జనవరి నుంచి పోస్ట్ చేస్తున్న వీడియోస్ ఈ ఫైవ్ సిక్స్ మంత్స్లో నాకైతే కొంచెం ఐడియా వచ్చింది కదా, సో అందుకని చెప్తున్నా. సో ఫస్ట్ ఏంది అంటే మీరు ఛానల్ స్టార్ట్ చేసే ముందు అరే వీళ్ళకి ఛానల్ ఉంది అంటే ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఫ్యామిలీలో కానీ వీళ్ళని అడుగుదాము వాళ్ళని అడుగుదాము అసలు ఏం చేయాలి ఏంటి అని ఫస్ట్ అయితే అసలు ఎవరిని అడగ అడగద్దు. ఎందుకంటే మీకు ఎవరు హెల్ప్ చెయ్యరు ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకి అసలు ఏం అవసరం చేయాల్సిన అవసరం ఎవరైతే చేయరు. మీరు అడిగినా కూడా పై పైన చెప్తారు, మొత్తం అయితే డీప్గా చెప్పరు. సో అసలు ఎవరు ఎందుకు, నేనే నాకు తెలిసిన వాళ్ళకి ఛానల్ చాలా మందికి ఉంది, అడిగితే పై పైన చెప్పారు, పై పై అసలు దాని గురించే మాట్లాడతలేరు, నాకు తెలిసిన విషయాన్ని తిరిగి తిరిగి మళ్ళీ నాకే చెప్తున్నారు. సో అందుకనే మీరు ఏం చేస్తారంటే ఎవరిని అడగద్దు. ఎవరన్నా YouTube channel start చేయాలి అనుకుంటే యూట్యూబ్లో చాలా మంచి మంచి వీడియోస్ మన టెక్ ఛానల్స్ చాలా బాగా చేశారు. ఎగ్జాంపుల్ మాధురి గారు ఉన్నారు, మధు అంటే అంత క్లియర్గా మన యూట్యూబ్ యూట్యూబర్స్ కోసం అని చెప్పి అంత క్లియర్గా చాలా అంటే చాలా క్లియర్గా ఇచ్చారు. వాళ్ళ వాళ్ళ వీడియోస్ని అయితే మీరు ఫాలో అవ్వండి. వాళ్ళని కొన్ని వీడియోస్ ఒక నాలుగైదు వీడియోలు చూసి ఫస్ట్ ఇంట్రడక్షన్ అప్పుడు వీడియోస్ చూడండి, క్లియర్గా అర్థమవుతుంది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అది సో వీళ్ళని వాళ్ళని అడగడం అయితే చేయ స్టాప్ చేయండి. ఎందుకంటే నాకు తెలీదు, నేను కూడా అట్లా ఇట్లా అడిగినా. సో నాకు హెల్ప్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది, తక్కువ మంది కాదు ఒకే ఒక్కరు. అంటే ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు తను అడిగితే తను మాత్రమే చెప్పింది. తను నాకు ఫ్రెండే, మా ఇంటి పక్కనే ఉంటారు. సో తనకి ఛానల్ ఉంది, తను నాకంటే ముందు స్టార్ట్ చేసింది. తను అడిగితే తను చెప్పింది తప్ప ఇంకెవ్వరైనా కూడా అసలు ఎవరు చెప్పలేదు. సో ఫస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ని అడగడం అయితే స్టాప్ చేయండి. తర్వాత వీడియోస్ చూసుకొని ఛానల్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు షార్ట్ వీడియోస్ పెడతారా లాంగ్ వీడియోస్ పెడతారా అనేది మీ ఇష్టము. షార్ట్ వీడియోస్కి అయితే ఒక రూలు, లాంగ్ వీడియోస్కి అయితే ఒకటి. షార్ట్ వీడియోస్ అయితే టెన్ మిలియన్స్ రావాలి త్రీ మంత్స్లో, నైంటీ డేస్.
సో లాంగ్ వీడియోస్ అయితే one year time, so four thousand hours watch hours వస్తే మనకి మానిటైజేషన్ అయితే వస్తుంది. సో లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ చేసే వాళ్ళు లాంగ్ చేస్తారు, షార్ట్స్ చేసేవాళ్ళు షార్ట్స్ చేస్తారు. మీరు మీరు ఫస్ట్ క్లియర్గా ఒక చేసుకోండి, లాంగ్ పెట్టాలా షార్ట్ పెట్టాలా అనేది. సో ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తారు కదా, తర్వాత ఏంది లైక్స్, షేర్స్, సబ్స్క్రైబర్స్ అని చెప్పి అందరికీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి పంపిస్తారు కదా. సో అలా పంపించినప్పుడు ఏంటంటే ఫస్ట్ చూసినప్పుడు మీ ఛానల్ని అరే ఛానల్ ఓపెన్ చేశారు సబ్స్క్రైబ్ చేద్దామని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే మీరు రోజు పెట్టే వీడియోస్ వాళ్ళైతే ఖచ్చితంగా చూడరు, ఎవరో తక్కువ. మీకు తెలిసి యాభై మందిలో సబ్స్క్రిప్షన్ మీరు చేయించుకుంటే ఒక ఇరవై మంది చూస్తారు, ఇరవై మంది కూడా చూస్తారు లేదు నాకైతే డౌటే. మీ వీడియోస్ ఎవరైతే తెలియని వాళ్ళు బయట ఉంటారు చూసావా, నిజంగా మీరు అభిమానించే వాళ్ళు బయట వాళ్ళే చూస్తారు, మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ కానీ ఎవరు చూడరు. అంటే వాళ్ళకి టైం ఉండక చూడరా తెలీదు. కొందరు ఏంటంటే అరే పెడతాంది రోజు వీడియోలో ఏం పెడతాంది ఏం చూస్తాంది అన్నీ తెలిసిన విషయాలే కదా అని చూడని వాళ్ళు ఉంటారు. కొందరికి ఏంటంటే అసలు ఎందుకు చూడాలి మనం అన్నట్టు కొందరు ఉంటారు, మొత్తం అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు ఇంకా వీడియోస్ని. సో అప్పుడు ఏమవుతుందంటే కొందరు కొందరు తక్కువ తక్కువ అవుతా వస్తారు. సో మేం చెప్పేది ఏంటి అంటే మీరు ఫస్ట్ అందరికీ ఫార్వర్డ్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి అని చెప్పి స్టాప్. మీరు వీడియో స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా మీ కంటెంట్ బాగుంది అంటే మీకు సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు వచ్చేస్తారు. సో మీరు అట్లా చేయించుకున్నా కూడా కొన్ని రోజులకి వాళ్ళు అన్సబ్స్క్రైబ్ అనేది చేసేస్తారు. అలా అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకే లాసు. అలా ఎందుకు అయిందంటే నాకు కూడా అయింది, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ చేయించుకున్నా అట్లా అందరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అని చెప్పి, ఇవన్నీ నాకు తెలియదు కదా ఫస్ట్. తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వచ్చేటప్పటికి నెంబర్స్ తగ్గిపోతున్నాయి. అంటే ఎట్లా ఒక నాలుగు వందల యాభై వచ్చింది అనుకో, నాలుగు వందల ఇరవై అంటే మొత్తం అన్సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉన్నారు. సో అలాగా ఐదారు పది మంది, ఏడు మంది, ఎనిమిది మంది రోజుకి అట్లా చేసేటోళ్ళు. సో అందుకని ఎవరిని అడగద్దు, మీరు మీరు వీడియో ఎడిటింగ్ కానీ థంబ్నైల్స్ కానీ ఎలా వీడియో రికార్డింగ్ చేసుకోవాలి అవన్నీ కూడా చాలామంది మంచి మంచి వీడియోస్ అయితే చేశారు కదా. అట్లేదు వాడు కింద ఉంటే కూడా ఏడుస్తూ ఉన్నాడు, సో అందుకే ఎత్తుకున్నా మా హ్యారీని. సో మీ తర్వాత ఏంటి అంటే వీడియో ఎడిటింగ్ కానీ థంబ్నైల్స్ కానీ ఇంకా వీడియో రికార్డింగ్ కానీ అవన్నీ కూడా మీరు ఎలా అంటే రికార్డింగ్ కానీ థంబ్నైల్స్ కానీ అవన్నీ కూడా చా చాలామంది యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే చేశారు. ఆ వీడియోస్ అన్నీ చూడండి, చూస్తే మీకు అన్నీ తెలుస్తుంది. ఏ యాప్స్ వాడాలి, థంబ్నైల్కి ఏది, వీడియో ఎడిటింగ్కి ఏది, ఆ యాప్స్ అన్నీ కూడా చాలా అంటే మన టెక్ ఛానల్స్ చాలా క్లియర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వీడియోస్లో. అవన్నీ ఒకసారి చూసారంటే మీరు అన్నీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత క్వాలిటీ మెయింటైన్ చేయండి. వీడియో కొంచెం బ్లర్ ఉందంటే ఎవరు చూడడానికి ఇష్టపడరు కదా, సో కొంచెం క్లియర్గా ఉండాలి. సో అది మెయిన్. తర్వాత నెక్స్ట్కి వస్తే మీ వీడియోస్ ఏ టైంలో ఎవరు చూస్తున్నారు, అనలిటిక్స్ ఏ టైంలో అనేది యూట్యూబ్ అనలిటిక్స్ మన వైటీ యాప్ ఉంది కదా, సో ఆ యాప్లో అయితే ఇస్తారు ఎప్పుడు మన సబ్స్క్రైబర్స్ యాక్టివ్ ఉన్నారని. ఆ టైంలో అయితే వీడియోస్ అయితే రిలీజ్ చేయండి. సో అప్పుడు రిలీజ్ చేస్తే వ్యూస్ ఎక్కువ రావడానికి అయితే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇది ఇది చా చేసిన తర్వాత పాజిటివ్గా ఉండండి. అంటే మనకి చేసిన వెంటనే రావాలి అంటే రావు. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అవుతుంది. ఇంకా కాకపోతే హవర్స్ ఇంకా రాలేదు, వస్తాయి. ఒక నేను మళ్ళీ వీక్లీ కూడా ఒక లాంగ్ వీడియోనే చేస్తాను, ఎక్కువ చేయలేను, నాకు అంత టైం లేదు కాబట్టి. షార్ట్ వీడియోస్ అయితే ఏదో చేయగలుగుతాను, లాంగ్ వీడియో అయితే ఒక్కటే. సో అలా వీడియోస్ అయితే చేయండి, మీకు ఎన్ని వీలైతే అట్లా, షార్టా లాంగ్ అని. తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత వస్తాయి. కాకపోతే ఫైనల్గా ఒకటి చెప్తున్నా, కొందరు తమ్నైల్స్ పెడతారు, ఒక నెలలోనే మానిటైజేషన్ అయింది, ట్వంటీ డేస్లో మానిటైజేషన్ అయింది, నాకు సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారు, ఇన్ని వేల మంది వచ్చారు అనేది కాదు. ఎందుకంటే కొందరు ఫేక్గా కూడా ఆ వ్యూస్ కోసం అని చెప్పి తమ్నైల్స్ అలా పెట్టి లోపలైతే ఉంటుంది. ఎందుకంటే కొందరు ఎప్పుడన్నా నేను కొన్ని కొన్ని ఛానల్స్ అట్లనే ఒక నేను వన్ మంత్లో మానిటైజేషన్ చేసిన, వన్ మంత్లో నాకు థౌసండ్ సబ్స్క్రైబర్లు వచ్చారు, మీరు కూడా తెలుసుకోండి అంటే నేను లోపలికి వెళ్ళి చూస్తే వాళ్ళ వీడియోస్ ఎప్పుడో ఆరేడు నెలల ముందు నుంచే పెడతా ఉంటారు. కానీ ఒక నెలలోనే మానిటైజేషన్ ఎట్లా అయిపోయింది, ఆరు నెలల ముందు నుంచి ఉన్నది కూడా హవర్స్ కౌంట్ అయితే కదా. సో అట్లా సో అలాగా ఉంటారు. సో అవంతా ఫేక్. మీరేదో యూట్యూబ్లో చూసి అలాంటి వీడియోస్ని చూసి అరే నాకు రావట్లేదు, ఒక నెలలోనే వస్తా, వీళ్ళకి ఎలా వచ్చినాయి నాకు రావట్లేదని. కానీ వచ్చే వాళ్ళకి అలా వచ్చే వాళ్ళకు ఉంటారు, నేను కాదనట్లేదు, వచ్చే వాళ్ళకు ఉంటుంది. కాకపోతే కొందరు ఫేక్గా కూడా నాకు వచ్చినాయి అని చెప్పి వ్యూస్ కోసం అయితే అలా చేస్తారు. అలా వీడియోస్ని అయితే చూసి మోసపోవద్దు. సో ఫైనల్గా ఇది. సో ఇంకో మా హ్యారీది గోల కూడా ఎక్కువైపోయింది. సో వీడియో అయితే స్టాప్ చేస్తున్నా. సో వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్. హరి బాయ్ చెప్పు, బాయ్ బాయ్.